తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసిన దోషులను వెంటనే శిక్షించాలని రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు సామ రంగారెడ్డి, విశ్వ హిందూ పరిషత్ అధికారి ప్రతినిధి డాక్టర్ రావినూతల శశిధర్ ఆధ్వర్యంలో కొత్తపేటలో ధర్నాతో పాటు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సామ రంగారెడ్డి, రావినూతల శశిధర్ మాట్లాడుతూ దేవాలయ నిర్వహణ బాధ్యతలు ధార్మిక సంఘాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. దేవాదాయ శాఖను వెంటనే రద్దు చేయాలని, దేవాలయాల్లో అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించాలన్నారు. అనంతరం మానవహారం నిర్వహించి గోవిందనామాలు స్మరించారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు, పలు బీజేపీ కార్పొరేటర్లు, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, శాంతియుత నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. తిరుపతి లడ్డు విషయం లోపల నెలకొన్నటువంటి వివాదం లోపల సిట్టింగ్ న్యాయమూర్తితోటి విచారణ, రోజువారీ విచారణ, కాలపరిమితితోటి కూడినటువంటి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలి. హిందూ దేవాలయాలను పూజ్య స్వామీజీలు, పీఠాధిపతుల నేతృత్వం లోపట సనాతనమైనటువంటి బోర్డులను ఏర్పాటు చేసేసి హిందువులకు అప్పగించాలి. ధార్మిక పరిషత్తు లోపట కానీ లేకపోతే బోర్డు లోపట, రాబోయే బోర్డు లోపట ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు రాజకీయేతరులు ఉండాలి. హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళతోటి బోర్డులను ఏర్పాటు చేయాలి. అన్యాక్రాంతమైనటువంటి దేవాలయాల ఆస్తులను ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి. దేవాలయాల లోపల అన్యమతస్తులను తొలగించాలి. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా తిరుపతి లడ్డూ విషయం బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాల లోపల వాడుతున్న వస్తువులపైన అత్యున్నత స్థాయి అటువంటి రివ్యూ చేయాలా. ఈ రకమైనటువంటి డిమాండ్లతోటి ఫ్రీ హిందూ టెంపుల్స్ మూవ్మెంట్లో భాగంగా మేము ఈరోజు శాంతియుత నిరసనలు చేస్తూ ఉన్నాం. రాబోయే 3 నెలల పాటు అయోధ్య తరహా ఉద్యమాన్ని చేసి అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రత్యేక చట్టం తెచ్చైనా సరే హిందూ దేవాలయాలను సనాతనమైనటువంటి బోర్డులకు అప్పగించాలనేటువంటి నినాదంతో ఈరోజు దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమాల్లో మేము ప్రారంభించడం జరిగింది.
దయచేసి ప్రతి ఒక్కరూ సమన్వయంతో ఒకరికొకరు తాగకుండా దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అందరూ లైన్లో నిలబడాలి. ప్రతి ఒక్కరూ లైన్లో నిలబడాలి. దయచేసి అందరూ లైన్లో నిలబడాలి. ఒకరికొకరు ఉండొద్దు. దయచేసి ఒకరికొకరు ఉండొద్దు. ఎవరు కూడా అందరూ ప్రతి ఒక్క ముక్తఖండంతో వేధించే ప్రతి ఒక్క హిందూ ఇక్కడ కనబడాలి. దయచేసి అందరూ ఇంకా వెనుకన్న వాళ్ళు కూడా ముందుకెళ్ళాలి. అలా దయచేసి ముందున్న వాళ్ళు లైన్లో నిలబడాలన్నా. సమన్వయం పాటించాలి దయచేసి అందరూ.